PYMA తమిళనాడుని రిప్రజెంట్ చేస్తున్న దివ్య గారిని ఇన్వైట్ చేస్తున్నా. I invite Divya to please come and take forward PYMA Tamil Nadu session, and also Vandana on to dais. Over to you, Divya.
Hi masters, అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణక్కం. చాలా సంతోషంగా ఉంది PYMA తమిళనాడుని రిప్రజెంట్ చేస్తూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి. సో నా పేరు దివ్య అండి, నేను చెన్నై నుంచి వస్తున్నాను. I'm software engineer. చిన్నప్పుడే ధ్యానం అనేది పరిచయం అయింది నాకు, చాలా చిన్న వయసులో. సో స్టార్టింగ్ కొంచెం కంపల్షన్తో చేసిన తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా పెరిగింది. ఎంతో మాస్టర్స్ ఒక ఎక్స్పీరియన్సెస్ వింటూ ఉన్నాను. ఈవెన్ దో ధ్యానం అంటే నచ్చకపోయేది, ఎలా చిన్నపిల్లలకి ఎందుకు ధ్యానం, ఒక చోట కూర్చొని ఎలా చేస్తారు, చాలా బోరింగ్ యాక్టివిటీ అని చెప్పి అనుకునేదాన్ని. చాలా జడ్జ్మెంట్స్ ఉండేది. బట్ స్టిల్ ఆ ఎక్స్పీరియన్స్ షేరింగ్ అన్నది అందరిది విని తర్వాత ఒక క్లారిటీ వచ్చింది. సో ఏ ఒక్క విషయం మీద మనం ఏ జడ్జ్మెంట్ పెట్టుకోకూడదు. So if we don't know anything, దాని గురించి మనకు తెలియలేదంటే దాని గురించిన ఒపీనియన్ మనం పెట్టుకోకూడదు అన్న ఒక నాలెడ్జ్ నాకు వచ్చింది. So let me experiment meditation, let me try it out. నాకు దాని గురించి ఏం తెలీదు, నేను ఎందుకు దాని మీద ఒపీనియన్ పెట్టుకోవాలి అని అనుకున్నాను. సో అలా ఒకరోజు సిన్సియర్గా ట్రై చేసిన తర్వాత I just fell in love with meditation. So ఒక మంచి ఎక్స్పీరియన్స్ దొరికింది. సో ఏ ఆలోచనలు లేకుండా ఉంటే ఇంత బాగుంటుందా, ఇంత స్వర్గంలా ఉంటుందా, మనకి మనం ఆనందం మనం ఇంత బాగా ఇచ్చుకోవచ్చా అన్న ఒక ఫీలింగ్ అండ్ సెన్సేషన్ కలిగింది. సో ఇదే కాకుండా ఇన్నర్ హ్యాపీనెస్తో పాటు అవుట్ సైడ్ ఫిజికల్గా ప్రాక్టికల్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. So as a student studies బాగా ఇంప్రూవ్ అయింది. ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎటు వెళ్తే మనకి కరెక్ట్ అని చెప్పి మన లోపల ఉన్న ఇంట్యూషన్ని వినే ఆ ఒక కేపబిలిటీ వచ్చింది. So all the credit goes to meditation. So నా మెసేజ్ ఏంటంటే ఎంత త్వరగా వీలైతే చిన్నప్పుడే మనం ధ్యానం స్టార్ట్ చేయాలి. So it's the best అని చెప్పచ్చు. సో మనలో ఉన్న ఆ ప్యూరిటీ, ఆ ఇన్నోసెన్స్ మనం కోల్పోకుండా దాన్ని కంటిన్యూ చేసే ప్రాసెసే మెడిటేషన్. సో ఈ PYMA తమిళనాడు జర్నీ మనకి కోవిడ్ టైంలో స్టార్ట్ అయింది. సో నేను నా సిస్టర్ కలిసి మనం యూత్ సెషన్స్ చేస్తాం తమిళనాడులో, తమిళ్లో ఉన్న యంగ్స్టర్స్ అందరికీ మెడిటేషన్ గురించి చెప్దామన్న ఐడియా వచ్చింది. సో ఆ టైంలో జూమ్ సెషన్స్ అంతా చేశాము. So that was the first try. So meditation ద్వారా, PYMA ద్వారా నాకేం తెలిసిందంటే, ఎవరికి ఏ లిమిటేషన్స్ లేవు, మన మైండ్లోనే అన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. సో మనం ఏదైనా పని చేస్తేనే మనకి ఇది చేయని వస్తుందా వల్ల కాదా అన్నది మనకు అర్థమవుతుంది. So PYMA is the beautiful platform. మనకి ఏ రకమైన ఛాన్స్, ఆపర్చునిటీ మనకి ఇస్తుంది. సో that is how నేను మాట్లాడగలను, నేను క్లాసెస్ చెప్పగలను, అందరికీ నేర్పించగలను. So I can even do technical things, I can also teach. ఇవన్నీ కూడా నాకు PYMA ద్వారానే నాకు అర్థమైంది. సో అండ్ I feel మనం ఎంతకెంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో అంతకంత మనల్ని మనం ఎక్స్ప్లోర్ చేస్తాం. సో రెస్పాన్సిబిలిటీ అంటే వర్క్, కమిట్మెంట్, మనం ఏదో చేసేయాలి అని చెప్పి చాలా బరువు ఉంటుంది హెడ్లో. కానీ మనం ఎప్పుడైతే మనం we will start exploring our self, మనల్ని మనం ఫస్ట్ తెలుసుకుంటాం. సో నాకు ఇంత వచ్చు, ఇంత చేయగలను అని చెప్పి PYMA నాకు చూపించింది. So I'm so grateful for PYMA. And రాను రాను ఇంకా చాలా చేయబోతున్నాం తమిళనాడులో యాక్టివిటీస్. సో వందన ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. సో నా పేరు వందన, నేను చెన్నై నుంచి వస్తున్నాను. సో సేమ్ చిన్నప్పుడు ఒక 4 ఇయర్స్ ఉన్నప్పుడు మెడిటేషన్లోకి వచ్చాను. అట్లానే మా పేరెంట్స్ కంపల్ చేశారు, లైక్ మెడిటేషన్ చేయి మంచిది అంటే. స్టార్టింగ్లో మెడిటేషన్ పిల్లలకి ఎందుకు, పెద్దోళ్ళకే కదా, పిల్లలకి ఆడుతా పాడుతూ ఉండాలి కానీ ఒక చోట కూర్చోవడం ఏంటి, ధ్యానం చేయడం ఏంటి, కళ్ళు మూసుకోవడం ఏంటి అనే ఆలోచనలో ఉన్నాను. దాని తర్వాత కొన్నేళ్ళు అసలు నేను పట్టించుకోలేదు, ఊరికనే కంపల్షన్ ద్వారా కూర్చున్నాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ నాకు నేనే ఇంట్రెస్ట్ పెంచుకున్నాక మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశాను. సో నేను స్కూల్లో కూడా అథ్లెటిక్స్లో బాగా పాల్గొనేదాన్ని. సో రన్నింగ్ రేస్కి వెళ్ళే ముందు బాగా టెన్షన్గా ఉండేదాన్ని, ఫస్ట్ వస్తుందా రాదా, నేను ప్రైజ్ విన్ అవ్వాలి అంతే, నేను పార్టిసిపేట్ చేస్తున్నా అని అనుకోలేను, ఫస్ట్ నేను ప్రైజ్ విన్ అవ్వాలి, ఇట్లా పరిగెత్తేదాన్ని. సో రన్నింగ్ రేస్ ముందు మా అమ్మ ఎప్పుడు చెప్పేవారు, మెడిటేషన్ చేసి పరిగెత్తు, నీకు స్ట్రెస్ ఫ్రీగా రిలాక్స్గా ఉంటుంది అని. మెడిటేషన్కి పరిగెత్తడానికి అసలు ఏం సంబంధం, ఏం చెప్తున్నారు వీళ్ళు, ఎందుకు ఇట్లా లింక్ చేస్తున్నారు అనుకునేదాన్ని, because నాకు దాని ఇంపార్టెన్స్ తెలియలేదు కాబట్టి. బట్ ఎప్పుడైతే నెక్స్ట్ నేను అథ్లెటిక్స్లో నేను పాల్గొనేటప్పుడు మెడిటేషన్ చేసి నేను పరిగెత్తానో, నిజంగా అండి స్ట్రెస్ ఫ్రీగా పరిగెత్తాను. అండ్ ప్రతిసారి గోల్డ్ మెడల్ వచ్చింది నాకు. సో అప్పుడు అర్థమైంది, మెడిటేషన్ అనేది ఫిజికల్ అండ్ మెంటల్ ఆస్పెక్ట్ మాత్రమే కాదు, మనలో ఒక స్టెబిలిటీని క్రియేట్ చేస్తుంది అని. ఇప్పుడు నా మాటలో కొంచెమైనా కాన్ఫిడెన్స్ కనిపిస్తుందా మీకు? కొంచెం. ముందు ఈ కాన్ఫిడెన్స్లో లైక్ మైనస్లో ఉండేదాన్ని, స్టేజ్ ఫియర్, ఎవరిని చూసినా ఎవరన్నా ఏమన్నా అనుకునే వాళ్ళ, నేను తప్పుగా మాట్లాడతానేమో, నాకు మాట్లాడడం రాదేమో అనుకునేదాన్ని, ఆ భ్రమలో ఉండేదాన్ని. మెడిటేషన్ చెయ్యను చెయ్యను, ఆ ధైర్యం అనేది వచ్చింది, నా మీద నా నమ్మకం అనేది వచ్చింది. ఏదన్నా మనం సాధించవచ్చు అండ్ ఎవ్రీ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలనేది నాకు మెడిటేషన్ బాగా నేర్పించిందండి. And yeah, thank you to Patri sir, PSSM and PYMA for creating this beautiful platform and making everyone very very strong. Thank you.
So ఒక చిన్న మాట తమిళ్లో కూడా, இந்த வீடியோ யாரெல்லாம் பார்த்துட்ருக்கீங்களோ, my dear friends, youngsters யார் இருக்கீங்களோ, ஸோ நம்மளுக்கு இங்கே PYMA தமிழ் அப்படின்ற ஒரு குரூப் இருக்குது. ஸோ நீங்கள் வந்து யங்ஸ்டராக இருந்து தியானம் மேலே இன்ட்ரெஸ்ட் இருக்குது அப்படின்னு நினச்சிங்கன்னா நீங்கள் கண்டிப்பாக இந்த குரூப்பை வந்து ஜாயின் பண்ணலாம். ஸோ நமக்குள்ளே நாம் போய் தெரிஞ்சுக்கிறது தான் இந்த மெடிடேஷன். ஸோ எவ்வளோக்கு எவ்வளோ நம்ம கூட நம்ம கனெக்ஷனில் இருப்போமோ நம்ம நிறைய திங்ஸ் அச்சீவ் பண்ண முடியும். வந்தனா சொன்ன மாதிரி செல்ஃப் கான்ஃபிடென்ஸ், இது எல்லாமே வந்து ரொம்ப அழகாக இம்ப்ரூவ் ஆகும். நம்ம லைஃப்பில் ப்ராக்டிக்கலாக நிறைய பெனிஃபிட்ஸ் வந்து நம்ம பார்க்க முடியும் இந்த தியானத்தினால.